తాము ఇప్పటికీ అధికారంలో ఉన్నట్టుగానే బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం వ్యవహరిస్తోంది. దీనికి చాలా ఉదాహరణలు మనం చెప్పొచ్చు. వాళ్ళు ఇప్పటికీ కూడా గవర్నమెంట్లో ఉన్నట్టుగానే వాళ్ళు మాట్లాడడం కానీ, లేకపోతే ఎవరినైనా తూలనాడడం కానీ, ఎవరైనా సరే బెదిరించడం కానీ, ఎవరైనా సరే ఇంకో రకంగా హెచ్చరించడం కానీ, ఇవన్నీ ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు చేసే పని. బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయినా కూడా తామే తెలంగాణను నడిపిస్తున్నట్టుగా వాళ్ళు బిల్డప్ ఇస్తున్నారు. ఇది ఏమిటో మనకు అర్థం కాని ఒక సమస్య. నిజానికి ఏ రాష్ట్రంలో కూడా ఇట్లాంటి పరిస్థితి ఉండకపోవచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం తమ వల్లనే వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో అంతకుముందు అసలు వరి పండేది కాదు, ఇక్కడ బియ్యం తినేవాళ్ళు కాదు, లేకపోతే ఇక్కడ అసలు నీళ్లే ఉండేవి కావు, అంతకుముందు వ్యవసాయమే ఉండేది కాదు. కేసీఆర్ వచ్చిన తర్వాత, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతులు వ్యవసాయం నేర్చుకున్నారనో, రైతులు వరిని పండించారనో, ఇట్లా ఈ రకమైన ఒక ధోరణిలో బీఆర్ఎస్ పార్టీ నాయకులంతా ఉన్నట్టుగా మనకు అనుమానం కలుగుతోంది. దీనికి తాజాగా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఒకవేళ మీరు సెక్రటేరియట్ ముందు పెడితే దాన్ని మేము అధికారం రాగానే దాన్ని తీసి పారేస్తాం అని B R S party working president K T R announce చేశాడు. అంటే B R S party working president K T R guts మెచ్చుకోవాలి. అసలు అధికారంలోకి వాళ్ళు ఇంకెంతకాలానికి వస్తారు, అసలు వస్తారా రారా, భవిష్యత్తు ఏం జరగబోతుంది అనేది డిఫరెంట్ ఇష్యూ. అది రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత మాట్లాడాలి. రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఆ పార్టీ బతికి బట్టి కట్ బట్ట కట్టి ఉంటే, ఆ పార్టీ కొనసాగితే, ఈలోగా congress పార్టీని ప్రజలు తిరస్కరించవలసిన పరిస్థితులు కూడా ఏమైనా ఏర్పడితే, ఇవన్నీ కూడా ఊహాజనితమైన ఇష్యూస్. కానీ మేము అధికారం రాగానే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీసేస్తాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా గట్టిగా కౌంటర్ ఇచ్చారు ఆయన. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఆర్గ్యుమెంట్ ఏమిటి? అక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలి సెక్రటరేట్ ముందు. సో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడం పట్ల వాళ్లకు వ్యతిరేకత ఉంది. ఎవరికి? బీఆర్ఎస్ పార్టీకి. congress పార్టీ పట్టుదలతో ఉంది, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఎట్లా పెడతారు, అందులో ఎవరికి ఏ రకమైన అనుమానం లేదు. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని కనుక టచ్ చేస్తే సంగతి చూసుకుంటామని ఆల్రెడీ రేవంత్ రెడ్డి వార్నింగ్ కూడా ఇచ్చేశారు. అసలు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టాలా, ఇంకొక విగ్రహాన్ని పెట్టాలా, ఎవరి విగ్రహాన్ని పెట్టాలి, ఏమిటనేది డిసైడ్ చేయాల్సింది ఏమిటి ఎవరంటే ఆ సమయంలో ఉన్న గవర్నమెంట్. ఇప్పుడు congress గవర్నమెంట్లో ఉంది, congress పార్టీ అధికారంలోకి వచ్చింది, congress పార్టీ పరిపాలిస్తోంది. కనుక congress పార్టీ ఈ దేశంలో అనేక విప్లవాలు, అది సాంకేతిక కావచ్చు, ఇంకోటి ఇంకొక రంగాలలో అద్భుతాలు సృష్టించిన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడానికి పూనుకుంటే, లేదు మేము అసలు ఒప్పుకోము, తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలి. అసలు ఈ తెలంగాణ తల్లి అనేదే ఒక అదొక బ్రహ్మ పదార్థం అది. ఎందుకంటే అంతకుముందు తెలుగు తల్లి అన్నారు, అదొక బ్రహ్మ పదార్థం. ఈ తల్లి ఏమిటి, తెలంగాణ తల్లి ఏమిటో, తెలుగు తల్లి ఏమిటో, సరే అదొక చర్చ. తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలి ఎట్టి పరిస్థితులు అయితే ఎనీ కాస్ట్ అనేది బీఆర్ఎస్ ఆర్గ్యుమెంట్. సో మేము పెట్టాం, మేము తెలంగాణ తల్లి విగ్రహాన్ని సెక్రటరేట్ లోపల పెడతాము, బయట రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెడతాము అనేది రేవంత్ రెడ్డి చెప్తున్నమాట. మేము ఒప్పుకోము, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఒప్పుకోము. రాజీవ్ గాంధీ బీఆర్ఎస్ పార్టీకి చేసిన నష్టం ఏంటో మనకు తెలియదు. ఈ దేశంలో అనేక రకాల సంస్కరణలు కావచ్చు, ఇంకా ఏదైనా చెప్పుకోదలుచుకుంటే చాలా విషయాలు ఉన్నాయి. వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ కావచ్చు, ఇంకా చాలా విషయాలు, అంటే వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ కాదు సారీ, ఏది పంచాయతీరాజ్ సంబంధించిన సంస్కరణలు కావచ్చు, ఇవన్నీ కూడా రాజీవ్ గాంధీ హయాంలో వచ్చాయి. రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం సముచితమని అందరూ అనుకుంటున్న మాట. బీఆర్ఎస్ పార్టీ దాన్ని కూడా ఒక ఇష్యూ చేయదలుచుకుంది. సరే, అంబేద్కర్ సచివాలయంగా వాళ్ళు పేరు పెట్టారు, అదొక దాన్ని క్రెడిట్ సంపాదించుకోవాలనుకున్నారు, అది డిఫరెంట్ ఇష్యూ. అంబేద్కర్ భారత రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారి పట్ల బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్కున్న అభిప్రాయం ఏమిటో, అంబేద్కర్ పట్ల ఆయనకున్న గౌరవం ఏమిటో మనందరికీ తెలుసు. దాని గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్చిపారాలని చెప్పిన వ్యక్తి కేసీఆర్. ఆ రాజ్యాంగం ఇప్పుడు పనికిరాదా బాబు, దానిలో చాలా మార్పులు చేర్పులు చేసి పారాలి, ఇవన్నీ కూడా మాట్లాడిన వ్యక్తి కేసీఆర్. సరే, అంబేద్కర్ పేరు మీద పెట్టారు, బాగానే ఉంది. ఇప్పుడు అంబేద్కర్ సెక్రటేరియట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం పట్ల బీఆర్ఎస్కున్న అభ్యంతరాన్ని చెప్పాలి. ఊరికనే రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టకూడదు, మేము అధికారంలోకి వస్తే దాన్ని తీసే అవతల పారేస్తాము అంటే, ఇది బహుశా రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు బీఆర్ఎస్ పార్టీ ఇక చింతమడకకే పరిమితం, ఇంకా అది అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు అని ఆయన ఊరికే అనలేదు. తెలంగాణలో మనం చూస్తున్నాం, బీఆర్ఎస్ పార్టీ చూస్తున్నాం, పూర్తిగా స్తబ్దత నెలకొని ఉంది ఆ పార్టీలో. జిల్లాలో ఆ పార్టీ కార్యాలయాలన్నీ కూడా బోసిపోతున్నాయి. పార్టీ కదలిక లేదు, పార్టీ కార్యక్రమాలు లేవు, పార్టీకి సంబంధించిన కార్యకర్తల సందడి లేదు.
B R S party అధికారం కోల్పోగానే, అధికారం ఉన్నప్పుడే ఆ పార్టీ పార్టీగా కొనసాగిందని అనుకోవాలి నిజానికి. అది కేసీఆర్ ప్లస్ ktr, మళ్ళీ మళ్ళీ ఆ ఇద్దరే, ఇంకా తండ్రి కొడుకులు మినహా పార్టీ అంటే మళ్ళా మళ్ళీ ఇంకొక పేరు చెప్తే మళ్ళీ ప్రమాదం, మళ్ళీ వాళ్ళు ఇద్దరే తండ్రి కొడుకులు మాత్రమే పార్టీని నడపాలి. సో ఇప్పుడు తండ్రి అయితే ఫామ్ హౌస్కు పరిమితం అయిపోయారు. ktr ఈ ట్వీట్లు వగైరా వగైరా చేస్తూ ఆయన చాలా సందర్భాల్లో అపాసు పాలైపోతున్నారు. ఇప్పుడు తాజాగా రాజీవ్ గాంధీ విగ్రహం విగ్రహం విషయంలో వివాదం తీసుకొచ్చి దాన్ని ఏదో మైలేజ్ సంపాదించాలని అనుకుంటున్నారు. కానీ ఆ మైలేజ్ బీఆర్ఎస్కి వచ్చే అవకాశాలు శూన్యం. Thank you very much.